ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని రైతాంగానికి, అదేవిధంగా గొర్రెలు మేకల పెంపకం, పశువుల పెంపకం, పందుల పెంపకం చేపట్టాలనుకునే ఔత్సాహికులందరికీ నమస్కారం. ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వం నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అనే పథకం ప్రవేశపెట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. దాంట్లో గొర్రెలు మేకల ఫారాల స్థాపన, నాటుకోళ్ల పెంపకం, పందుల పెంపకం, సైలేజ్ మేకింగ్ ఇట్లాంటి ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. దాంట్లో సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంట్ అనే విషయం ఈ పాటికే చాలామందికి తెలుసు. చాలామంది అప్లై చేశారు, చాలామంది ప్రారంభించారు. ఫస్ట్ సబ్సిడీ కూడా రిలీజ్ అయింది. ఇప్పుడు చెప్పుకున్న వ్యాపకాల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రజానీకం కేవలం గొర్రెలు మేకల పెంపకాన్నే ఎంచుకున్నారు. ఈ స్కీమ్ గురించి దరఖాస్తు చేసుకున్న వారు కానీ, దరఖాస్తు చేసుకొని ప్రారంభించిన వారు కానీ వాళ్ళు గుర్తించని ఒక మూడు నిజాలు ఉన్నాయి. వాటిని తెలియజెప్పడానికి ఈ గొర్రెలు మేకల పథకాన్ని ఉదాహరణగా తీసుకుంటున్నాను. గొర్రెలు మేక ఒక కోటి రూపాయల ప్రాజెక్టు ఐదు వందల యూనిట్ అయితే దాంట్లో యాభై లక్షలు సబ్సిడీ. సరే, ఈ సబ్సిడీ కూడా ఎప్పుడు వస్తుంది? యాభై లక్షల్లో ఇరవై ఐదు లక్షలు ఫామ్ ప్రారంభించే సమయంలో, అంటే షెడ్ నిర్మాణం ప్రారంభమైంది అనగానే ఫస్ట్ ఇరవై ఐదు లక్షలు వస్తాయి. సెకండ్ ఇరవై ఐదు లక్షలు ఎప్పుడు వస్తాయి? రెండు సంవత్సరాల వరకు వస్తాయి. రెండు సంవత్సరాల తర్వాత వచ్చే ఇరవై ఐదు లక్షలు సబ్సిడీ కోసం ఎదురు చూస్తూ రెండు సంవత్సరాల వరకు పూర్తి స్థాయిలో ఫారాన్ని ప్రారంభించకపోవడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. అందువల్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మీరు భరించేందుకు సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. చాలామంది లబ్ధిదారులు ఏమంటారు, మేము పది శాతం margin money పెడుతున్నామండి, పది లక్షలు సరిపోతాయి కదా అంటారు. ఆ పది లక్షలు పెట్టడంతో పాటు ఈ ఇరవై ఐదు లక్షలు కూడా మీరు సిద్ధంగా ఉంచుకుంటేనే పూర్తి స్థాయిలో ఐదు వందల గొర్రెల యూనిట్ స్టార్ట్ చేయగలుగుతారు. ఆ తర్వాత ఇన్కమ్ ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. ఇరవై ఐదు లక్షలు పెట్టినా రెండేళ్ల తర్వాత మీకు ఆ సబ్సిడీ అడ్జస్ట్ అవుతుంది కాబట్టి ముందు ఇరవై ఐదు లక్షలు ఉంచడానికి సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. రెండవ విషయానికి వస్తే, national livestock mission project farm ప్రారంభమైన తర్వాత వాటి మేపు, లేబర్ ఇవన్నీ రికరింగ్ ఖర్చు భరించడానికి సుమారు ఒక సంవత్సరానికి నలభై నలభై ఐదు లక్షలు అవుతుంది. ఎస్టాబ్లిష్ చేసేందుకు కనీసం ఒక ఆరు మాసాలు పడుతుంది. కాబట్టి కనీసం ఒక అర సంవత్సరానికైనా కానీ రికరింగ్ ఎక్స్పెండిచర్ మీ దగ్గర సిద్ధంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. బ్రేక్ ఈవెన్ పీరియడ్ వచ్చే వరకు ఇదే సమస్య మీకు ఎదురవుతుంది. దానికి మీరు సన్నద్ధులుగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇక మూడవది ఏంటంటే insurance విషయం గురించి. నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో గైడ్ లైన్స్ ప్రకారం insurance premium seven point two five శాతం ఉంది. అంటే ఒక అరవై లక్షలు గొర్రెలకు పెడుతున్నాం అనుకోండి, నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు ప్రీమియంకు చెల్లించాల్సి ఉంటుంది.
కానీ న్యూ ఇండియా అష్యూరెన్స్ కంపెనీ వాళ్ళు ఫోర్ పర్సెంట్కే insurance చేస్తున్నారు. రెండు లక్షల నలభై వేలు పెడితే సరిపోతుంది. ఈ విధంగా చేయడం లక్ష తొంభై ఐదు వేలు మిగులుతుంది. ఈ లక్ష తొంభై ఐదు వేలు రికరింగ్ ఖర్చు మనకు మిగిలినట్టే, లేకపోతే మన గొర్రెలు కొనడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీకు స్కీమ్ మంజూరు చేసిన బ్యాంకు దగ్గరికి వెళ్ళి insurance చేయడానికి న్యూ ఇండియా అష్యూరెన్స్ కంపెనీని మీరు రెఫర్ చేయండి. దానివల్ల మీకు ప్రీమియం ఆదా అవుతుందని వాళ్ళకి తెలియజేస్తే రికరింగ్ ఖర్చులో కొంత వెసులుబాటు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మూడు విషయాలు గమనించి ముందుకెళ్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.
హాయ్ అండి, నేను మీ హైపరాది. మీరు ఎవరైనా పశువుల్ని పెంచుకుంటున్నా, వాటికి ఏదైనా సమస్యలు ఉన్నా, వాటి పట్ల మీకు ఏవైనా డౌట్లు ఉన్నా, వెటర్నరీ విజ్ఞానం అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. మీరందరూ దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.